మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో పథకంలో భాగంగా మహిళా సాధికారత దిశగా మహాలక్ష్మి ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. అనంతరం మంచిర్యాల జిల్లా కలెక్టర్ సంతోష్ మాట్లాడుతూ ఆర్టీసీ ఉచిత ప్రయాణం పిల్లలకి పెద్దలకి తెలంగాణ రాష్ట్రంలో వర్తిస్తుందని అన్నారు. పక్క రాష్ట్రానికి వెళ్లాల్సి వస్తే తెలంగాణ బార్డర్ వరకు టికెట్ తీసుకోవాలని అన్నారు. ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచడం జరిగిందని అన్నారు. ఈ రోజు నుంచి పథకాలు అమల్లోకి వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O Subbarayudu, superintendent Ravichandra, Aarogyasri manager Satyanarayana, R T O Krishnaiah, D B M Praveen, D M Ravindranath తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరియు మహాలక్ష్మి పథకం, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మరియు సూపరింటెండెంట్ మరియు ఆర్టీసీ మరియు జిల్లా అధికారులందరికీ స్వాగతం.
మన తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది జూలై అర్హులు ఎవరు? ఈ హాస్పిటల్ వెళ్ళిన తర్వాత మన ఆరోగ్య మిత్రాన్ని కలిసి మన యొక్క అర్హత.
Thank you sir.
Telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు కొత్త స్కీమ్స్ ఈరోజు లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. ఒకటి మనకి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద అందరికీ వచ్చే సహాయం ఏదైతే ఉందో అది పది లక్షల రూపాయలకి పెంచడం జరుగుతుంది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు హైదరాబాద్లో లాంచ్ చేశారు. దాని తర్వాత ఇక్కడ మనము లాంచ్ చేసుకుంటున్నాము రాజీవ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద. ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఆరోగ్యమిత్ర ఉంటుంది. మన ఎలిజిబిలిటీ కార్డ్ తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా మొత్తం చూసుకొని మనకి ఇంతకుముందు ఏదైతే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఉందో దాన్ని ఇప్పుడు టెన్ ల్యాక్స్ వరకు కూడా పెంచడం జరిగింది. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. రెండవది, ఈ మహాలక్ష్మి పథకం కింద అందరూ మహిళలకు అంటే ఏజ్తో సంబంధం లేకుండా మనకు తెలంగాణలో తిరగడానికి అందరు మహిళలకు మనకి పల్లె వెలుగు బస్సులు కావచ్చు, ఎక్స్ప్రెస్ బస్సులు కావచ్చు, అన్ని బస్సుల్లో ఎటువంటి ఏజ్తో సంబంధం లేకుండా కూడా వాళ్ళు ఫ్రీగా ట్రావెల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు మహాలక్ష్మి పథకం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా అందరు ఫ్రీగా తిరగవచ్చు. ఒకవేళ కనుక మనం బయట స్టేట్కి పోవాల్సి వస్తే ఇక్కడ నుంచి అప్పుడు మనకు తెలంగాణ బార్డర్ వరకు ఏదైతే ఉందో అక్కడ వరకు ఫ్రీగా జర్నీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత తెలంగాణ బార్డర్ తర్వాత ఎంత కాస్ట్ అవుతుందో ఆ కాస్ట్ పే చేసుకోవడం జరుగుతుంది. ఈ రెండు స్కీమ్లు ఈరోజు మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకి పెంచుకోవడం, అదేవిధంగా మహాలక్ష్మి పథకము కింద ప్రతి మహిళకు కూడా ఏజ్తో సంబంధం లేకుండా వాళ్ళందరూ కూడా తెలంగాణ మొత్తంలో కూడా ఫ్రీగా ట్రావెల్ చేయడానికి ఏ, ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మనం దానికి సంబంధించిన పోస్టర్స్ కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం బస్సులో టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఇప్పటి నుంచి ఎవరైనా మహిళ కానీ ఎక్కడ కానీ తిరగాలనుకుంటే ఎటువంటి టికెట్ పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా ఫ్రీ టికెట్ కింద ఇవ్వడం జరుగుతుంది.